నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఉత్తరాఖండ్ మైనారిటీ విద్యా సంస్థల బిల్లు 2025ను ప్రవేశపెట్టాలనే నిర్ణయానికి ఉత్తరాఖండ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ బిల్లు ఇతర అంశాలతో పాటు మదర్సా బోర్డును రద్దు చేస్తూ రాష్ట్రంలోని మైనారిటీ విద్యా సంస్థల హోదా ప్రయోజనాలను ముస్లింలతో పాటు ఇతర మైనారిటీ వర్గాలకు కూడా విస్తరింపజేస్తోంది. ప్రతిపాదిత బిల్లు అమలులోకి వస్తే వచ్చే ఏడాది జూలై 1 నుంచి గుర్తింపు పొందిన మైనారిటీ విద్యా సంస్థల్లో గురుముఖి, పాలీ అధ్యయనాన్ని కూడా అనుమతిస్తుంది. ఉత్తరాఖండ్ మదర్సా విద్యా బోర్డు చట్టం 2016, ఉత్తరాఖండ్ ప్రభుత్వేతర అరబిక్, పార్షియన్ మదర్సా గుర్తింపు నియమాలు 2019ల రద్దుకు కూడా దారితీస్తాయి. ఈ నియమాలు మదర్సా బోర్డుకు సిలబస్ను ఛార్జ్ చేయడానికి, మార్గదర్శకాలను రూపొందించడానికి, పరీక్షలను నిర్వహించడానికి, మదర్సాలను తనిఖీ చేయడానికి అధికారం ఇస్తాయి. ప్రస్తుతం బోర్డులో మదర్సాలకు గుర్తింపు మంజూరు చేసే విషయంలో ఒక గుర్తింపు కమిటీ ఉంది. కమిటీలో 13 మంది సభ్యుల బోర్డు నామినేట్ చేసిన సభ్యుడు, విద్యావేత్త ర్యాంక్ సభ్యుడు, డిప్యూటీ రిజిస్ట్రార్, ప్రధానోపాధ్యాయుడు ర్యాంక్ సభ్యుడు ఉండాలి అని బోర్డు నియమాలు చెబుతున్నాయి. ప్రతిపాదిత బిల్లు సంస్థ గుర్తింపును రద్దు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది సిక్కులు, జైనులు, క్రైస్తవులు, బౌద్ధులు, పార్షులు మైనారిటీ విద్యా సంస్థలను ముస్లింలకు మాత్రమే నడపడానికి అనుమతిస్తుంది కాబట్టి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 452 గుర్తింపు పొందిన మదర్సాలు పనిచేస్తున్నాయి. మైనారిటీ విద్యా సంస్థలుగా అర్హత సాధించడానికి సంబంధిత అధికారం నుండి గుర్తింపు పొందాలని కూడా ఇది ఆదేశించింది. భూమి, బ్యాంకు ఖాతాలు, ఇతర ఆస్తుల యాజమాన్యం సంస్థ పేరు మీద ఉండాలి. అయితే విద్యా సంస్థ సొసైటీ చట్టం, ట్రస్ట్ చట్టం లేదా కంపెనీల చట్టం కింద నమోదు కావాలి. ఆర్థిక దుర్వినియోగం, పారదర్శకత లేకపోవడం లేదా మతపరమైన సామాజిక సామరస్యానికి విరుద్ధమైన కార్యకలాపాల కేసులలో గుర్తింపును ఉపసంహరించుకోవచ్చు అని కమ్యూనికేషన్లో పేర్కొన్నారు. ఆర్థిక దుర్వినియోగం, పారదర్శకత లేకపోవడం లేదా మతపరమైన సామాజిక సామరస్యానికి విరుద్ధమైన కార్యకలాపాల కేసులలో గుర్తింపును ఉపసంహరించుకోవచ్చు అని కూడా చెప్పారు. బోర్డు లేదా విద్యాశాఖ గుర్తించిన సంస్థలను మూసివేయడానికి Madarsa Sealing Drive ప్రారంభించిన 6 నెలల తర్వాత Pushkar Singh Dhami ప్రభుత్వం ఈ బిల్లును ప్రవేశపెట్టడానికి ముందుకొచ్చింది. 2022 సమావేశం కాని గుర్తింపు కమిటీ డ్రైవ్ ప్రారంభానికి ఒకరోజు ముందు అంటే ఫిబ్రవరి 27న ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. దీని ఫలితంగా గుర్తింపు లేని మదర్సాలు మూసివేశారు. Jamiat Ulema-e-Hind రాష్ట్ర కార్యదర్శి ఖుర్షిద్ అహ్మద్ ఈ బిల్లు పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రారంభంలో యూనిఫామ్ సివిల్ కోడ్ మతాన్ని ఆచరించే హక్కును అణచివేసింది. మత మార్పిడి నిరోధక చట్టం పరిస్థితిని మరింత దిగజారుతుంది. మదర్సా బోర్డు రద్దు చేయడంతో మత విద్యకు ఆటంకం ఏర్పడుతుంది. ప్రభుత్వం Article 25 నుంచి 30 వరకు రాజ్యాంగం హామీ ఇచ్చే హక్కులను కాలరాసే విధానాలను అమలు చేస్తోంది. బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత మేము దానిని విశ్లేషిస్తాం, దానిని చట్టబద్ధంగా సవాల్ చేయాల్సిన అవసరం ఉందో లేదో అంచనా వేస్తామని చెప్పాడు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్లు రాష్ట్రంలో మైనారిటీ వర్గాల ఏర్పాటు చేసిన విద్యా సంస్థలకు గుర్తింపు మంజూరు చేయడానికి పారదర్శక ప్రక్రియను ఏర్పాటు చేయడం, విద్యలో నాణ్యత, శ్రేష్టతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుందని స్పష్టం చేసింది. రాష్ట్ర బీజేపీ చీఫ్ మహేంద్ర భట్ మాట్లాడుతూ ఈ చట్టం బీజేపీ నినాదం Sabka Saath Sabka Vikas ను ప్రతిబింబిస్తుందని చెప్పారు. మైనారిటీల రాజ్యాంగ హక్కులను కాపాడుతుందని కూడా స్పష్టం చేశారు. ఇప్పటివరకు మైనారిటీ విద్యా సంస్థల ప్రయోజనాలను ముస్లింలు మాత్రమే పొందారు. ప్రతిపాదిత బిల్లు ఇతర మైనారిటీ వర్గాలు కూడా ప్రయోజనం పొందేలా చేస్తోంది. ఇటీవల కాలంలో విద్యా సంస్థలకు సంబంధించిన అనేక అవకతవకలు, మోసాలు వెలుగులోకి వచ్చినందుకు ఈ బిల్లు ముఖ్యమైందని ఆయన చెప్పారు. ఈ చర్యను దురదృష్టకరం, రాజకీయ ప్రేరేపితం అని పేర్కొంటూ ఉత్తరాఖండ్ మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు హరీష్ రావత్ మదర్సా బోర్డును ఆధునీకరించాలని పిలుపునిచ్చారు. మదర్సాలు మన విద్యా వ్యవస్థకు అనుబంధంగా ఉన్నాయి. సంస్కృత పాఠశాలల మాదిరిగానే పండితులను తయారు చేసినట్లే మదర్సాలు మతతత్వశాస్త్ర పండితులను జన్మనిస్తాయి. బోర్డులో లోపాలుంటే వాటిని సరిదిద్దుకోండి. ఇటీవల పంచాయతీ ఎన్నికలలో బీజేపీ తన పనితీరు పట్ల అసంతృప్తిగా ఉన్నందున ఈ బిల్లును ప్రవేశపెడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇక కాంగ్రెస్ అంటేనే అట్లుంటది, కానీ ఏదేమైనా ఇలాంటి ఒక మంచి బిల్లును తీసుకొచ్చినందుకు Pushkar Singh Dhami గారిని మనందరం కూడా అభినందించాలి. మరి ఆలస్యం ఎందుకు, కామెంట్ సెక్షన్స్ ద్వారా అభినందించేయండి. మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ కూడా చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R Voice, R Voice political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.